వసుంధర శ్రీకాంత్ ఇద్దరూ కూడా చనిపోవడంతో తులసి హాస్పిటల్లో కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఖుషి స్పృహలోకి వచ్చిందని నర్స్ ఖుషిని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని తులసి దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక ఖుషి అక్కడికి వచ్చిన తర్వాత తులసి అమ్మ, నాన్న వసు ఎక్కడున్నారు, నాన్నకు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు తులసి ఏమీ మాట్లాడలేక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు సౌవర్ణిక నాన్న నానమ్మ ఇద్దరు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే, అవునా, మళ్ళీ ఎప్పుడొస్తారు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. మరి ముందు వెళ్ళేటప్పుడు నన్నెందుకు తీసుకువెళ్ళలేదు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళారు అని చెప్పి ఖుషి అంటూ ఉంటే ఇకప్పుడు ఖుషి అమాయకంగా మాట్లాడుతూ ఉంటే తులసి ఆ మాటలకు ఎంతగానో బాధపడుతూ, తప్పమ్మా ఖుషి, అలా అనకూడదు, ఇకపై నీకు అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు సౌవర్ణిక, చూడు ఖుషి, ఇకపై నీకు అమ్మైనా నానైనా అన్నీ మేమే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకపై ఈ అత్త నీకు అమ్మ అవుతుంది, ఈ మామయ్య నాన్న అవుతాడు అని చెప్పి అంటూ ఉంటే నాకు మీరేమీ అవసరం లేదు, మా తులసి అమ్మ ఉంటే చాలు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. అలా అనొద్దు, నువ్వు మాతో పాటు వచ్చేయాలని చెప్పి సౌవర్ణిక అంటూ ఉంటే, లేదు నేను తులసి అమ్మను వదిలిపెట్టి ఎక్కడికి రాను అని చెప్పి ఖుషి తులసి దగ్గరికి వెళ్తుంది. ఇక తులసి ఖుషిని ఎత్తుకున్న తర్వాత, దయచేసి ఖుషిని నాతో తీసుకువెళ్ళనివ్వండి, మీకు దండం పెడతాను, ఇకపై ఖుషి బాధ్యత అంతా నేనే చూసుకుంటానని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు భార్గవ్ కావాలనే సౌవర్ణికను ఆపుతాడు. ఇక దాంతో తులసి ఖుషిని తనతో పాటు ఇంటికి తీసుకొచ్చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు భార్గవ్ నన్ను ఆపావు అని చెప్పి సౌవర్ణిక అంటూ ఉంటుంది. ఇక దాంతో భార్గవ్, మీ అన్నయ్య మీ అమ్మ ఎలాగూ చనిపోయారు, ఇప్పుడు ఈ పిల్లని మనం ఇంటికి తీసుకువెళ్ళి ఏం చేస్తాము, అయినా ఆస్తి మన సొంతమైతే చాలు, ఆ దరిద్రం ఎటుపోతే మనకెందుకు, పైగా దాన్ని చూసావా, ఆ తులసియే కావాలట, మనం దానికి అక్కర్లేదట, రేపో మాపో మనకు కూడా పిల్లలు పుడతారు కదా, మరి అటువంటప్పుడు ఈ దరిద్రం మనతో ఎందుకని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సౌవర్ణిక నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత తులసి ఖుషిని తీసుకుని ఇంటికి తిరిగి వస్తుంది. తులసి, ఖుషి, శ్రీనివాస్, లక్ష్మి వీళ్ళందరూ ఆటోలో ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబం అందరూ కలిసి శ్రీకాంత్కి ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే ఇక శ్రీకాంత్ వసుంధర చనిపోయారని, ఖుషి అనాథ అవ్వడంతో తనని తీసుకొచ్చానని చెప్పి తులసి చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు తులసి, నువ్వు పెళ్ళి కానీ నువ్వు ఈ అమ్మాయికి అమ్మగా ఉండడం ఏంటి, ఎవరో పిల్లల్ని మనం పెంచుకోవడం ఏంటి, ఏం అవసరం లేదు, కావాలంటే ఈ పిల్లను ఏదైనా అనాథాశ్రమంలో చేర్పిద్దామని చెప్పి తులసి వాళ్ళ అక్కలు అన్నయ్యలు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి, లేదు మేడం చనిపోయే ముందు ఖుషి బాధ్యతను నాకు అప్పగించారు, ఇకపై ఖుషికి నేనే అమ్మని, నాతో పాటు ఖుషి కూడా ఇప్పటి నుండి ఈ ఇంట్లోనే ఉంటుంది, మీకు ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను ఖుషిని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఎవరు కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా శ్రీకాంత్ వసుంధర అంత్యక్రియలు పూర్తయిన తర్వాత సౌవర్ణిక ఆఫీస్కి వెళ్తుంది. ఇక చైర్మన్ సీట్ వైపు చూస్తూ, ఎన్ని రోజులుగా ఈ చైర్మన్ సీట్లో కూర్చోవాలని అనుకున్నాను, ఇన్నాళ్లకు నా కల నెరవేరింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భార్గవ్, వెళ్ళి ఆ చైర్మన్ సీట్లో కూర్చో, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు సుబ్బు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సౌవర్ణిక వెళ్ళి ఆ చైర్మన్ సీట్లో కూర్చోబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఇక బిజినెస్ పార్ట్నర్స్ అందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. చైర్మన్ సీట్లో మీరు కూర్చోడానికి వీల్లేదు, తులసి గారే కూర్చోవాలని చెప్పి అంటూ ఉంటే, అదేంటి ఇప్పుడు అన్నయ్య లేరు కాబట్టి నెక్స్ట్ నేనే కదా చైర్మన్ని అని చెప్పి సవర్ణిక అంటూ ఉంటే, లేదు మేడం, శ్రీకాంత్ గారు చనిపోయే ముందు వీలునామా రాశారు, ఆ వీలునామా ప్రకారం ఈ కంపెనీకి చెందిన హక్కులన్నీ కూడా తులసి గారికి చెందుతాయి అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళ మాటలకు సౌవర్ణికకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అలాగే ఆస్తి మీద హక్కులు కూడా ఖుషీకే చెందుతాయని, ఖుషిని ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఆస్తి పైన అన్ని అధికారాలు ఉంటాయని చెప్పి వీలునామాలో రాశారని చెప్పి లాయర్ చెప్పడంతో అప్పుడు సౌవర్ణిక ఒక్కసారిగా షాక్ అవుతూ భార్గవ్తో, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, నీ మాటలు నమ్మి ఖుషిని ఆ తులసితో పంపించాను, ఇప్పుడు తులసితో ఆ ఖుషిని పంపించడం వల్ల మనకి ఆస్తిలో కూడా చిల్లి గవ్వ రాకుండా పోతుంది. ఇప్పుడు ఈ కంపెనీకి చెందిన బాధ్యతలన్నీ కూడా మా అన్నయ్య చచ్చే ముందు ఆ తులసి పేరు మీదనే రాశాడు. ఇప్పుడు మనకి ఆస్తి దక్కక కంపెనీ కూడా దక్కక ఏం చేయాలని చెప్పి సౌవర్ణిక అంటూ ఉంటే మళ్ళీ ఖుషిని మన దగ్గరికి తీసుకుని రావాలని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. మరోపక్క సిద్ధు నామినేషన్ వేసిన తర్వాత ఇక చాలా హ్యాపీగా ఉంటాడు. అమ్మయ్య, మొత్తానికి యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకు ఏం జరుగుతుందో ఏంటో అని భయపడిపోయాను, కానీ వాళ్ళు దేవుడి దయ వల్ల క్షేమంగా ఉన్నారని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉండగా సిద్ధు ఫ్రెండ్ సిద్ధుకి ఫోన్ చేసి, ఒరే సిద్ధు, నీతో ఒక విషయం చెప్పాలి.
మొన్న నీ వల్ల నువ్వు యాక్సిడెంట్ అయిందని బాధపడ్డావు కదా, వాళ్ళలో ఇద్దరు చనిపోయారు, పాప మాత్రమే బతికుందని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఫ్రెండ్, అవునరా హాస్పిటల్లో నువ్వు టెన్షన్ పడడం చూడలేక మీ నాన్నగారే డాక్టర్ చేత అబద్ధం చెప్పించారు. నిజానికి ఆ రోజే నువ్వు అక్కడికి వెళ్ళినప్పటికే వాళ్ళిద్దరూ చనిపోయారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు అతని పెళ్ళంట అని చెప్పి పాపం ఆ అమ్మాయి కూడా పెళ్లి కూతురుగానే హాస్పిటల్కి వచ్చి అతని కోసం ఎంతగానో ఏడ్చిందని చెప్పి సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ చెప్పడంతో ఇక సిద్ధు ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఒరే సిద్ధు ఏం జరిగిందిరా అని చెప్పి సిద్ధు తండ్రి అడుగుతూ ఉంటే, నా వల్ల అన్యాయంగా ఒక కుటుంబం నాశనం అయిపోయింది నాన్న అని చెప్పి ఆ రోజు నేను చేసిన యాక్సిడెంట్ వల్ల ఒక కుటుంబం నాశనం అయిపోయిందని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. లేదురా ఇందులో నీ తప్పేమీ లేదు, ఆ కార్ వాళ్ళే రాంగ్ రూట్లో వచ్చారని చెప్పి సిద్ధు తండ్రి ధైర్యం చెబుతూ ఉంటే, ఏం జరిగినా కూడా ఆ తప్పు నా వల్లే జరిగింది కదా నాన్న అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. పాపం ఆ అమ్మాయి కాబోయే భర్తను పోగొట్టుకొని ఎంతలా బాధపడుతుందో వెంటనే ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవాలని చెప్పి సిద్ధు తన ఫ్రెండ్ ద్వారా తులసి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఇక తులసి అడ్రస్ని సంపాదించి తులసి ఇంటికి వస్తూ ఉంటాడు. మరి తన వల్ల తులసి జీవితం నాశనం అయిపోయిందని తెలుసుకున్న సిద్ధు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.